హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన టాపిక్ వచ్చి కాయిన్స్ కలెక్షన్ అనమాట. ఎయిటీన్ థర్టీ ఫైవ్ ఇయర్ నుండి ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు నా దగ్గర ఉన్న కాయిన్స్ మీకు చూపిస్తాను, ఓల్డ్ కాయిన్స్. ఇదేమో ఓల్డ్ వన్ రూపీ కాయిన్ అండి, నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ప్రింట్ అయింది. సో ఇది చూడండి, ఫుల్ ఓల్డ్ అయిపోయింది. ఇప్పట్లో ఈ కాయిన్స్ అయితే చాలా రేరు. తర్వాత ఇది వచ్చి ఫిఫ్టీ పైస్ అండి, హాఫ్ రూపీ, టూ థౌజండ్ టెన్లో ప్రింట్ అయింది, హాఫ్ రూపీ అనమాట. ఇప్పుడు హాఫ్ రూపీస్ ఏమి ఎక్కడ కనపడట్లేదు. ఇది old one rupee coin, nineteen seventy సెవెన్లో ప్రింట్ అయింది. ఇది కూడా ఓల్డ్ వన్ రూపీ కాయిన్ అనమాట, కానీ ఇది కొంచెం డిఫరెంట్ ఉంది. ఇది కూడా వన్ రూపీ కాయినే, but doctor B R Ambedkar name ఉంది. ఇది వచ్చి old fifty paisa fifty half rupee అనమాట, ఫిఫ్టీ పైస్. ఇది మళ్ళీ ఓల్డ్ వన్ రూపీ కాయిన్, దీనికంతా ప్రింట్ అయిందనమాట. ఇది మరొక వన్ రూపీ కాయిన్ అనమాట. ఈ కాయిన్ చూడండి, ఇందిరాగాంధీ కారు కాయిన్, నైన్టీన్ సెవెంటీన్లో ఎస్టాబ్లిష్ అయింది. నైన్టీన్ ఎయిటీ ఫోర్ వరకు డేట్ ఉందన్నమాట. అది అంతవరకు చెల్లుబాటు అయింది. చాలా ఓల్డ్ కాయిన్, నైన్టీన్ సెవెంటీన్ అంటే చాలా ఓల్డ్ అండి. ఇది అసలు మీకు ఎవ్వరికి దొరికిండదు. ఇది నాకు ఎప్పుడో చిన్నప్పుడు దొరికిందనమాట. అది అలానే కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. ఇది చూడండి, జవహర్లాల్ నెహ్రూ గారి కాయిన్ నైన్టీన్ ఎయిటీ నైన్లో ప్రింట్ అయింది. అప్పటి కాయిన్ అనమాట. జవహర్లాల్ నెహ్రూ గారు చూడండి ప్రింట్ ఎలా ఉన్నారో. ఇది ఫైవ్ రూపీస్ కాయిన్ అనమాట. చాలా పెద్దది. ఇప్పట్లో అసలు అలాంటి కాయిన్ ఎక్కడ దొరకదు, చాలా పెద్దది. టూ రూపీ కాయిన్, ఇప్పుడు వచ్చే టూ రూపీ కాయిన్ కన్నా ఇంకా చాలా పెద్దగా ఉంది. తర్వాత ఇది వచ్చి one rupee coin nineteen eighty త్రీలో, బట్ ఓల్డ్ అయిపోయినాయి, అయినా అట్లే పెట్టుకున్నాను. ఇది కూడా నైన్టీన్ సెవె ఎయిటీ ఫైవ్లో ప్రింట్ అయింది. ఇది కూడా వన్ రూపీ కాయిన్. తర్వాత ఇది చూడండి, ఇది డిఫరెంట్ అనమాట. మన ఇండియాదే బట్ కానీ డిఫరెంట్, హోమీ ఏదో పేరుంది. ఇది టెన్ రూపీస్ కాయిన్ అనమాట. వన్ రూపీ టూ రూపీ కాదు, టెన్ రూపీ కాయిన్ కూడా ఉందండి మన ఇండియాలో. సో ఇది చూడండి, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాది నైన్టీన్ థర్టీ ఫైవ్లో ప్రింట్ అయింది. టూ థౌజండ్ టెన్ వరకు వ్యాలిడిటీ ఉందన్నమాట. అదే ఎక్స్పైర్ అయిపోయింది ఇప్పుడు, బట్ కానీ అది ఓల్డ్ కాయిన్ అండి. చూడండి, ఇది టెన్ రూపీ కాయిన్ అనమాట. ఇది కూడా ఇంకొక టెన్ రూపీ కాయిన్, అది ఒక టెన్ రూపీ కాయిన్, ఇది ఒక టెన్ రూపీ కాయిన్, డిఫరెంట్. ఇది టూ కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి మన పావులా, చూసి చాలా రోజులైంది కదండి. పావులా అంటే ట్వంటీ ఫైవ్ పైసా అనమాట. చూడండి, ట్వంటీ ఫైవ్ పైసా. దీన్ని అడవి ఏనుగు ఏదో అంటారండి, నాకు తెలీదు. ఇది మళ్ళీ ఇంకొక వన్ రూపీ కాయిన్. అన్నీ జాగ్రత్తగా అలానే పెట్టుకున్నాను. ఫ్రంట్ అండ్ బ్యాక్ పిక్స్ తీసుకున్నాను మీకు చూపియాలనేసి. మరొక పావులా దొరికింది, ట్వంటీ ఫైవ్ పైసా. చూడండి, ఇది కూడా ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్లు తీసుకున్నాను. నైన్టీన్ నైంటీ టూది అనమాట ఇది. తర్వాత నీటి ఏనుగు అనుకుంటా అండి, పావులా మీద ఉండింది. ఇది చూడండి, నైన్టీన్ థర్టీ ఫైవ్లో ప్రింట్ అయింది, టూ థౌజండ్ టెన్ వరకు ఉందన్నమాట. Reserve bank of India. ఇది ఎంత అమౌంట్ అని అంటే చూపిస్తాను ఒక్క నిమిషము.
వన్ రూపీ అండి. చూడండి ఎంత వెరైటీగా ఉంది కదా. ఇది కూడా ఓల్డ్ కాయినే అనమాట. ఇది ఇంకొక, ఇది చాలామంది చూసింటారండి. ఇవి నా దగ్గర మినిమం సిక్స్ టు సెవెన్ ఉన్నాయి, nineteen eighty five old coins. అవి కూడా ఇప్పుడు దొరకట్లేదు. ఇది అర్ధ రూపాయి అండి. దీన్ని అర్ధ రూపాయి అంటారు. నైన్టీన్ నైంటీ నైన్లో ప్రింట్ అయిందనమాట. ఫిఫ్టీ పైసా, అర్ధ రూపాయి అంటే ఫిఫ్టీ పైసా, అర్ధ రూపాయి అంటాం మేము. ఇది ఇంకొకటి, మొత్తం కలర్ వచ్చేసింది అనమాట. అయినా కానీ దాన్ని పట్టు విదలిని విక్రమార్కుల్లా పట్టుకొని ఉన్నాను, దాన్ని వదలలేదు. ఇది మరొక అర్ధ రూపాయి అండి, ఫిఫ్టీ పైసా. తర్వాత ఇప్పుడు చూడండి, ఇదైతే మీకు అస్సలు దొరకదనమాట. ట్వంటీ పైసా అండి, పైసా అస్సలు మీకు దొరకదు. ఇది చాలా వెయిట్లెస్ ఉందన్నమాట. నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ప్రింట్ అయింది. అసలు ఇప్పట్లో ఎవరు అసలు మారదు, ఇప్పట్లో ఎవరికి దొరకదు కూడా అండి ఈ ట్వంటీ పైసా. నైన్టీన్ ఎయిటీ సిక్స్లో అప్పుడు నేను చిన్నగా ఉన్నానండి, అప్పుడు మారుతూ ఉన్నాయి అవి, ఇప్పుడు అస్సలు మారవు. ఇంకా రాబోయే తరానికైతే ఇవంటే ఏమో కూడా తెలియదు. అందుకోసమే ఈ వీడియోస్ పిక్స్ తీసామండి. ఎందుకంటే ఫ్యూచర్లో ఓహో ట్వంటీ పైసా కూడా ఉండిందా, ట్వంటీ ఫైవ్ పైసా కూడా ఉండిందా, టెన్ పైసా కూడా ఉండిందా అని తెలుసుకుంటారు పిల్లలు. సో ఇది చూడండి, టెన్ పైసా అనమాట. నైన్టీన్ నైంటీ టూలో సేమ్ పావులా కన్నా చిన్న సైజ్ అండి ఇది. మరి పావులా కన్నా చిన్న సైజు చూడండి, నా గోర్లో సగం నా గోరు అంత ఉంది అంతే అండి. ఇది మరొక వన్ రూపీ కాయిన్, ఇది కూడా ఫుల్ షేడ్ అయిపోయింది. మరొక వన్ రూపీ కాయిన్ అండి. వన్ రూపీ కాయిన్ పైన ఒక పిక్ ఉంది చూడండి, అది ఏంటో తెలుసా? మన వరి అండి. మనం బియ్యం పండిస్తాం కదా, అది సింబల్ అనమాట. ఆ వరిని ఆ సింబల్గా ప్రింట్ చేశారు. ఇది one rupee coin, old one rupee coin మీద అలా ప్రింట్ చేసేవాళ్ళు. ఇది ట్వంటీ ఫైవ్ పైసా అండి. నైన్టీన్ సెవెంటీ సెవెన్లో ప్రింట్ అయింది ఇది. ఇది ఒక డిఫరెంట్ పైసా అనమాట. ఇది కొంచెం వెయిట్ ఉంది. ముందంతా వెయిట్లెస్ కాయిన్స్ వచ్చేటివి, ఇప్పుడు అది ఒక వెయిట్ ఉన్న కాయిన్. ఇది ఇంకొక కాయిన్ అండి, వెరైటీ కాయిన్. అది యాక్చువల్లీ ఫారెన్ కంట్రీది అనుకుంటా. నాకు ఎప్పుడో దొరికింటే అది అలానే పెట్టుకున్నాను. హండ్రెడ్ అని ఉంది దాని మీద, స్టేట్ ఆఫ్ బహ్రైన్ అని ఉంది. ఇది మేబీ నాకు తెలీదు, సౌదీది అనుకుంటా. నైన్టీన్ నైంటీ టూలో ప్రింట్ అయింది ఇది. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. నేను కాయిన్స్ కలెక్ట్ చేసుకుంటాను కాబట్టి అదా ఇది కూడా అలానే పెట్టుకున్నాను అనమాట నా కాయిన్స్ అన్నిటితో. ఇది వచ్చి ఇది కూడా డిఫరెంట్ అవుట్ కంట్రీ కాయినే అండి. ఇది నైన్టీన్ నైంటీ టూ థౌజండ్ టూలో ప్రింట్ అయింది అనమాట. బట్ ఇది ఎలాంటి కలర్ అంటే రాగి రాగి కలర్ అండి. దీనిపైన వచ్చి వన్ సెంట్ అని ఉంది. మరి దీని వాల్యూ ఏంటో మనకి ఇండియాలో మనకు తెలియదు. సో ఇదైతే ఫారెన్ కంట్రీ కాయిన్ అనమాట.
ఇది కూడా పావలా అంత సైజే ఉందండి, ఎక్కువ సైజు లేదు. సో తర్వాత ఇదే అండి అసలు సిసలైన కాయిన్. ఇది వచ్చి బ్రిటిష్ కాలంది. దీని మీద ఏముందో చదవండి, ఎడ్వర్డ్ విజ్ అని ఉంది. దీని బ్యాక్ సైడ్ వచ్చి, ఇది బ్యాక్ సైడ్ అండి, వన్ క్వార్టర్ అనా ఇండియా నైన్టీన్ నాట్ ఫైవ్లో ప్రింట్ అయింది. అనా ఆ ముందు కాలం వచ్చి అనాలు అనేటివి వచ్చేవా వచ్చేటివి. సో అనా అనే కాయిన్ నా దగ్గర ఉంది. I'm so lucky. తర్వాత ఫ్రంట్లో వచ్చి ఒక్క నిమిషం అండి చూపిస్తాను తిప్పి. ఫ్రంట్లో వచ్చి ఎడ్వర్డ్ విజ్ అని ఉంది. తర్వాత సైడ్లో చూడండి కింగ్ అండ్ ఎంపరర్ అని ఉంది. అక్కడ ఫేజ్ వచ్చి ఎడ్వర్డ్ విజ్ అనేది, అప్పుడు అక్కడ కింగ్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ఫేస్నే ప్రింట్ తీసేవాళ్ళు. బ్రిటిష్ కాలంది అనమాట ఇది. సో ఇప్పుడైతే ఇవి మ్యూజియంస్లోనే దొరుకుతాయండి. నా దగ్గర ఉంది. I'm so lucky. చాలా హ్యాపీ అనిపిస్తుందండి ఈ కాయిన్ చూసినప్పుడల్లా. సో ఓల్డ్ బ్రిటిష్ వాళ్ళని చూ చూడలేకపోయినా ఇమేజెస్ ఉన్నాయి, కానీ మన దగ్గర ఉంది కాయిన్ అంటే అది ఆ ఫీల్ వేరే ఉంటుంది. అది నా దగ్గర ఉండడం వల్ల I'm so happy. ఇది చాలా ఓల్డెస్ట్ కాయిన్ అండి. ఎయిటీన్ థర్టీ ఫైవ్లో మొత్తం షేడ్ అయిపోయింది. లోపల ఏం డిజైన్ ఉందో అనేది కూడా తెలియలేదు. ఎయిటీన్ థర్టీ ఫైవ్ మాత్రం క్లియర్గా ఉంది. దాదాపు one hundred and ninety years age అయిన కాయిన్ అండి అది. అదే నా దగ్గర ఉన్న ఓల్డ్ కాయిన్. ఇది మరొక ట్వంటీ ఫైవ్ పైసా అండి, చిన్నగా ఉంది. మళ్ళీ ఇది వచ్చి టెన్ రూపీ కాయిన్. ఇది కూడా అంతే, two colours, silver with gold colour అనమాట. ఇవి కూడా చాలా రేర్ కాయిన్స్ అండి, ఇప్పట్లో రావట్లేదు ఇవి. ఇది కూడా ఏజ్ అయింది నైన్టీన్ థర్టీ త్రీ నుండి ఎంతో సంథింగ్ ఉంది, కనపడట్లేదు క్లియర్గా. టూ థౌజండ్ టెన్ అనుకుంటా అంతవరకు ఉంది. అది కూడా Reserve Bank of India nineteen ninety three అండి, nineteen ninety three to two thousand ten ఇప్పుడు కనబడుతుంది. దాని మీద వచ్చి సింహం అండ్ అదేంది కోకోనట్ ట్రీ అనుకుంటా. ఎంత క్లియర్గా ఉందో చూడండి. ఇది వచ్చి ఇంకొకటి కాయిన్ ఫుల్ షేడ్ అయిపోయింది. ఇది కూడా ట్వంటీ ఫైవ్ పైసా. ఇది చూడండి టూ థౌజండ్లో ప్రింట్ అయింది. వచ్చేటివండి టూ రూపీ కాయిన్స్ ఇవి. ఇప్పుడు ఇప్పట్లో రావట్లేదు, ఎక్కడో ఒక తాను ఉన్నాయి కానీ అవి కూడా మారుతాయి, ఏం ప్రాబ్లం లేదు. రేర్గా కాయిన్ కదా అనేసి ఎత్తి పెట్టుకున్నాను. మరొకటి ట్వంటీ పైసా అనమాట. ఇది వెయిట్లెస్, అస్సలు వెయిట్ ఉండదు. మరొకటి one rupee coin nineteen eighty ఎయిట్లో ప్రింట్ అయింది. ఇవి వన్ రూపీ కాయిన్స్ ఎప్పుడైనా ఎక్కడైనా దొరికితే టక్కుమని తీసి పెట్టుకునేస్తాను నేను, ఎందుకంటే మళ్ళీ ఫ్యూచర్లో రావు ఇట్లాంటి కాయిన్స్, అందుకోసమే. తర్వాత ఫిఫ్టీ పైసా అంటే చాలా రకాల ఫిఫ్టీ పైసెస్ ప్రింట్ అయి ఉంటాయి. నా దగ్గర కొన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఇది మరొక one rupee coin nineteen eighty ఫైవ్లో ప్రింట్ అయిందనమాట. నేను ఒక్కటి కూడా మిస్ కాకుండా తీసుకున్నాను. ఇది కూడా వన్ రూపీ కాయిన్, బట్ ఇది దీన్ని పోస్ట్ మార్టం చేసేసినారు అందరూ. అండ్ ఎంతమంది చేతిలోకి పోయిందో పాపం అది. ఇది టెన్ పైసా అండి. టెన్ పైసా చూడండి, సేమ్ పావలాలాగే ఉంది. ఇది చూడండి ట్వంటీ రూపీస్ అండి. ఇది నేను మొన్న రీసెంట్గా ట్వంటీ ట్వంటీ ఫోర్లోనే చూసినాను, అంతకుముందు నాకు తెలియనే తెలీదు. ఇది చూడండి ట్వంటీ ట్వంటీ టూలో ప్రింట్ అయింది అనేసి చూపిస్తున్నారు ఈ కాయిన్లో. ఇలాంటి కాయిన్స్ ఇంకా నా దగ్గర టూ ఉన్నాయి, చూపిస్తాను. ఇది వచ్చి మరొక ట్వంటీ ట్వంటీ ఫోర్లో ప్రింట్ అయింది అనమాట. నేను చూసినది వచ్చి ట్వంటీ ట్వంటీ ఫోర్లోనే అండి. ఇది వచ్చి ట్వంటీ ట్వంటీలోనే ప్రింట్ అయింది ట్వంటీ రూపీస్ కాయిన్. కానీ దీని మీద డిజైన్ వేరే ఉంది. తెలియని వాళ్ళు ట్వంటీ రూపీస్ కాయిన్స్ కూడా వచ్చేసిండండి. ఇవి చూడండి టెన్ రూపీ నోట్స్ అనమాట. ఇవి నా టెన్త్ క్లాస్లో నా ఫ్రెండ్ ఇచ్చిన గిఫ్ట్ ఇది. అంటే అన్నీ డూప్లికేట్లేండి, ఒరిజినల్ కాదు. చాలా పెద్దవి, అరిచెయ్యి ఎంత పెద్దగా ఉందో అంత పెద్దగా ఉన్నాయి ఈ నోట్స్. సో ఇవి కూడా మీకు చూపిద్దాము బాగున్నాయని నేను అలానే జాగ్రత్తగా పెట్టుకున్నాను. మీకు కూడా షేర్ చేద్దామని అది మీకు చూపించాను. ఇప్పుడు మీకు చూపించిన కాయిన్స్ అన్నీ ఇవే అండి. ఫైవ్ రూపీ కాయిన్స్ చూడండి ఎంత పెద్దగా కనబడుతున్నాయో, పెద్దవి అండి అవి. మీకు వీడియోలో చిన్న కనపడిస్తూ ఉండొచ్చు, బట్ పెద్దవి అవి. నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిన కాయిన్స్ అన్నీ ఇక్కడ డిస్ప్లే చేశాను చూడండి. ఆ నోట్స్ అయితే ఒరిజినల్ కాదు. మీకు అందరికీ ఈ కాయిన్ షో నచ్చింది అనుకుంటున్నాను. Thank you so much. Bye bye.